హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం YSR చేయూత పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పిందండి. త్వరలో మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయనున్న నేపథ్యంలో మనకు ఒక లిస్ట్ అయితే విడుదల చేశారండి. సో ఈ యొక్క లిస్ట్ వచ్చేసి బెనిఫిషరీ అవుట్ రీచ్ లిస్ట్ అనమాట. సో ఈ యొక్క లిస్ట్లో పేరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. ఈ ఒక్క పని కనుక మీరు చేయకపోతే ఈ YSR చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మీ ఖాతాలోకి అయితే పడవండి. సో ఈ యొక్క పని ఏంటో కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేయూత పథకానికి సంబంధించి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా అర్హులు ఉంటే దయచేసి ఈ వీడియోని వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే YSR చేయూత. ఈ పథకం కింద నాలుగేండ్లలో ప్రతి మహిళకు డెబ్బై ఐదు వేల రూపాయలను మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతల డబ్బులైతే ఆల్రెడీ మహిళల ఖాతాల్లోకి డీబీటీ పద్ధతులు అయితే విడుదల చేశారండి. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల వారీగా, ఆ జిల్లాలలో ఉన్నటువంటి మండలాల వారీగా మనకు ఒక సభలైతే నిర్వహించి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ యొక్క YSR చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలైతే మనకు డీబీటీ పద్ధతులు అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారండి. అయితే ఇందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం బెనిఫిషరీ అవుట్ రీచ్ YSR చేయూతకు సంబంధించినటువంటి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క లిస్ట్లో ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారో ఆరు వాళ్ళందరికీ కూడా కేవైసీ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క ఫిబ్రవరి ఐదో తేదీన విడుదల చేసేటువంటి YSR చేయూత డబ్బులు అయితే రావండి. సో ఈ యొక్క కేవైసీ ఎలా చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అనే ఒక ఆయన ఉంటాడనమాట ఆఫీసరు. సో ఆయన దగ్గర కానీ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర కానీ, వాళ్ళిద్దరు కాకపోతే మీకు వాలంటీర్ దగ్గరైనా సరే చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతం ఆ యొక్క లిస్ట్లో మనకు సంబంధించినటువంటి ఆ లిస్ట్లో పేర్లు అనేటివి ఎలా చెక్ చేసుకోవాలైతే ఇప్పుడు మనం లైవ్ డెమో ప్రాసెస్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీకు సంబంధించినటువంటి అక్కడ మనకు beneficiary out reach YSR Cheyutha eKYC అని చెప్పేసి మనకు ఒక లింక్ అయితే కనిపిస్తుంటుందండి. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఒక పేజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు డిస్ప్లే పైన చూడొచ్చు. సో ఇక్కడ మనకు పేజ్లో వచ్చిన తర్వాత ఇక్కడ మనకు వచ్చేసి డిస్టిక్ నేమ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీ యొక్క డిస్టిక్స్ అన్ని కూడా ఉంటాయి. మీరు ఏ జిల్లాకు చెందినవారో సో ఆ యొక్క జిల్లానైతే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సో ఎగ్జాంపుల్గా నేను వచ్చేసి ఫస్ట్ వచ్చినటువంటి జిల్లానైతే మీకు చూపించడం కోసం సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఆ జిల్లాలో ఉన్నటువంటి మండలాలు కూడా మనకైతే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క మండలాల దగ్గర మనకు మీది ఏ మండలం అయితే ఆ మండలాన్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సెలెక్ట్ చేసుకోండి. సో మండలాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెక్రటరియట్ నేమ్ అనమాట. అంటే ఇది మనకు మన యొక్క విలేజ్ నేమ్ అనమాట.
సో ఇక మన యొక్క విలేజ్ నేమ్ ఏదైతే ఉంటుందో సో దానిపైన అయితే మీరు క్లిక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను ఫస్ట్ వచ్చినటువంటి ఆ యొక్క విలేజ్ నేమ్ అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకు వచ్చిందండి. సో ఇక్కడ మనకు క్లస్టర్ ఐడీలు, టోటల్, కంప్లీటు, తర్వాత పెండింగు, ఈకేవైసీ కంప్లీటెడ్, ఈ విధంగా అయితే మనకు లిస్ట్ అంతా కూడా వచ్చేసింది అనమాట. సో దీన్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే చూడొచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకు కేవైసీ అయితే ఇక్కడ ఫస్ట్ ఉన్నటువంటి క్లస్టర్ ఐడీలో అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక క్లస్టర్ ఐడి ప్రకారంగా మనం బేసిక్గా చూసుకొని మనం మొత్తంగా ఎంతమంది ఉన్నారు, సో ఎంతమందికి ఇక్కడ కేవైసీ కంప్లీట్ అయింది అనే దానికి సంబంధించి మనం క్లారిటీగా చూసుకోవచ్చండి. అలాగే మీకు ఇప్పటి వరకు మీ యొక్క వాలంటీర్లు కనుక మీ దగ్గరకు రాకపోతే ఒకసారి మీరైతే వాళ్ళని అడగండి. బెనిఫిషరీ అవుట్ రీచ్ YSR చేయూత ఈకేవైసీకి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే వచ్చిందంట. సో మాకు కేవైసీ చేయండి అని చెప్పేసి మీరు గట్టిగా అడగండి వాళ్ళని. సో మీకైతే కేవైసీ చేస్తారు. కేవైసీకి మనకేం లేదండి, ఎవరైనా సరే ఇంకా కొత్తగా గ్రీవెన్సీ పెట్టుకోవాలనుకున్నా కానీ అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు అయితే మనకు దీనికి సంబంధించి మనకు డేట్ కూడా అయితే మనకు గడువిచ్చారన్నమాట. గ్రీవెన్సీ పెట్టుకోవడానికి కూడా ఎవరైనా అర్హులు మిగిలిపోయి ఉంటే వెంటనే అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదండి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.